హాయ్, హలో, నేను మీ analyst Rahul Iyer. Welcome to our channel XTV exclusive content. Betting apps మీద నేను చాలా చెప్పానండి. తాజాగా ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ గారు ఈరోజు తన మూల కథ రాసిన ఒక సినిమా, గిరీష్ కమల్ దర్శకత్వం వహించిన ఆర్జీవి ఫ్యాక్టరీ నుంచి వస్తున్న ఒక సినిమా శారీ. ఈ శారీ ఒక సందేశాత్మక చిత్రం. దీన్ని చూసి ఆడపిల్లలు చాలా జాగ్రత్త పడతారు. సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాలలో తన వ్యక్తిగత విషయాలు బయట చెప్పడం వల్ల ఎలా ఇబ్బందులు పడతారనేది ఈ శారీ సినిమా. దీన్ని మరీ బోల్డ్గా, బోల్డ్ కంటెంట్తో తీసారని మీరు ఎవ్వరు అనుకోవద్దు. కానీ ఈ సినిమా ఖచ్చితంగా సందేశాత్మకంగా ఉంటుంది. మళ్ళీ ఆర్జీవి కథకు ఒక వాల్యూ ఉంటుందని ఆయన చెప్పుకొచ్చారు. దీని పరిధిలో ఆయన నటీనటుల గురించి, డైరెక్టర్ గురించి, చాలా మంది గురించి చాలా నీట్గా మాట్లాడారు. ఎప్పుడు ఏదో ఒక అంశం మీద ట్రోల్ అవుతున్న ఆర్జీవి గారు బెట్టింగ్ యాప్స్ మీద మీరు ఏం స్పందిస్తారండి, అసలు ఏంటండి ఇది అని అంటే, ఒకవేళ బెట్టింగ్ యాప్స్ గురించి సెలబ్రిటీ స్టార్స్ కానీ యూట్యూబ్ స్టార్స్ కానీ అవగాహన లేకపోవచ్చు, కానీ అధికారులు దానిపైన అవగాహన కలిగేలా చేయాలి, కానీ సడన్గా చర్యలు తీసుకోకూడదు అని ఆయన వాపోయారు. ఇందులో ఆయన ఎవరికైనా సపోర్ట్ చేస్తున్నారా అంటే వైఎస్ఆర్సీపీకి శ్యామల గారి మీద కూడా కేసు నమోదయ్యింది కదా, సో ఆయన గురించి సపోర్ట్ చేస్తున్నట్టు అనుకోవచ్చు ఏమోనండి. ఈయన స్పందించిన స్పందనకి మేబీ ఈయనకేమైనా లింకులు ఉన్నాయని వెతుకుతారేమో. చూస్తూనే ఉండండి ఎక్స్క్లూజివ్ కాంటెంట్ ఆన్ XTV.